ఇప్పుడైనా ఉన్నతాధికారులు గ్రామపంచాయతీ పెట్టి గ్రామ సభలో విలేజెస్ అందరి ముందు సెలెక్ట్ చేయండి. అలా చేయకపోతే శంకరాజుపల్లి ఇందిరమ్మ లబ్ధిదారులు పెద్ద ఎత్తున శంకరాజుపల్లి గ్రామ పంచాయతీ ముందు ధర్నాకు దిగడం జరుగుతుంది.
మాది శంకరాజపల్లి గ్రామం, మండలం ఏటూరు నాగారం, జిల్లా ములుగు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ఇందిరమ్మ లబ్ధిదారులు. సార్, ఉన్నతాధికారులకు తెలియజేసేది ఏమనగా, మాకు ఫస్ట్ లిస్ట్లో ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇళ్ళ లిస్టు, ఇళ్ళ పేర్లు వచ్చినాయి. ఇళ్ళ లిస్టులో పేర్లు వచ్చినాయి. ఇప్పుడు వచ్చిన లిస్టులో ఇందులో ఒక్క పేరు కూడా లేదు సార్. ఇళ్ళ లిస్టు వచ్చినంత మాత్రాన ఇంతమందికి రావాలి, ఒకసారి రావాలంటే రావు. కొన్ని కొన్ని విడతల వారిగా ఇల్లు వస్తాయి. వచ్చిన వాళ్ళ దాంట్లో అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు అని చెప్తానని ఓ గ్రామ కార్యదర్శి కానీ, ఓ కారాబారు కానీ, ఎంపీడీఓ కానీ ఉన్నతాధికారులు గ్రామ సభ పెట్టి గ్రామ సభలో లేని వాళ్ళని గుర్తించి సెలెక్ట్ చేసి ఇల్లు ఇస్తే బాగుండు. అది అంతా ఏం జరగకుండా ఇందిరమ్మ కమిటీలని వేసిండ్రు. ఇందిరమ్మ కమిటీలు అనేది గ్రామ సభల గ్రామ పెద్ద మనుషుల దగ్గర, గ్రామ విలేజ్లో ఉన్న మనుషులతోటి అలా ఎన్నుకున్న వాళ్ళనే గ్రామ కమిటీలో ఇందిరమ్మ కమిటీ అని చెప్పని చెప్పుకోవడానికైనా మంచిగా ఉంది. డైరెక్ట్ ఇందిరమ్మ కమిటీ అని చెప్పానని వాళ్ళే పెట్టుకుంటారు. ఇప్పుడు వచ్చిన ఇళ్ళ లిస్ట్ కూడా గ్రామ కార్యదర్శికి తెలియదు, కారవారికి తెలియదు, ఊళ్ళో ప్రజలకు ఎవరికి తెలియదు. డైరెక్ట్ లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్ ఎవరిది వస్తుంది? అందులో కొంతమంది అర్హులు, అనర్హులు ఉన్నారు. అర్హులు కొంతమంది ఉన్నారు, అనర్హులు ఉన్నారు. దీన్ని ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళి అలా లేని వాళ్ళకి ఇల్లు ఇప్పించగలరని చెప్పారని శంకరాజ ప్రజలు కోరుకుంటున్నారు. అంతే. అది.